అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము అన్నదానం యొక్క మహిమ గురించి తెలుసుకుందాము.
పూర్వం ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. వేలకాని వేల తన ఇంటికి ఎవరు వచ్చినా వాళ్లను తను ఎరగకపోయినా సరే ఆదరించి భోజనం పెట్టేవాడు. ఒకవేళ ఇంటికి ఎవరు రాకపోతే వీధి వెంట పోయే వాళ్ళని పిలిచి అన్నం పెట్టేవాడు. ఇలా చాలా కాలం జరిగాక ఒకానొక నాడు అన్నదానం వల్ల వచ్చే పుణ్యం ఎలాంటిదో తెలుసుకోవాలని బుద్ధి పుట్టింది. ఎవరినడిగినా చెప్పలేకపోయారు. ఒకరోజు ఒక ఆయన అన్నదాన మహిమ చాలా గొప్పది, దానిని వర్ణించాలంటే కాశీ అన్నపూర్ణ తప్ప ఇతరులకు సాధ్యం కాదని, మీకు తెలుసుకోవాలని ఉంటే స్వయంగా అన్నపూర్ణ దేవిని అడిగి తెలుసుకోండి అని సలహా ఇచ్చాడు. అన్నపూర్ణ అంటే కాశీ విశ్వేశ్వరుని భార్య అయిన పార్వతీదేవి. ఆవిడకు కూడా అన్నదానం అంటే ఎంతో ఆసక్తి. అందుకనే కాశీలో ఎవరికీ అన్నం లేకుండా పోదు అనుకుని ఆ బ్రాహ్మణుడు కాశీ వెళ్ళి గంగా ఒడ్డున కూర్చొని పార్వతీదేవి గురించి గాఢంగా తపస్సు చేయసాగాడు. దేవి అతని తపస్సుకు మెచ్చుకొని ప్రత్యక్షమై నీకేం కావాలి అని అడిగింది. బ్రాహ్మణుడు సాష్టాంగ నమస్కారం చేసి, ఓ అన్నపూర్ణాదేవి, నాకు ఎటువంటి కోరిక లేదు, కానీ అన్నదాన మహిమ ఎటువంటిదో తెలుసుకోవాలని తపస్సు చేశాను. ఈ సంగతి మీరే చెప్పాలి, ఇతరుల వల్ల కాదు అని తన మనసులో ఉన్న ఉద్దేశాన్ని వెల్లడించాడు. అప్పుడు దేవి అతనితో, నీకు అన్నదాన మహిమ తెలియాలంటే నేను చెప్పడం కాదు, అది నీవు తెలుసుకునే ఉపాయం చెబుతాను విను అని చెప్పసాగింది. హమవత్ పర్వతం దగ్గర హమవతం అనే ఒక పట్టణము ఉంది. ఆ పట్టణాన్ని ఏలుతున్న రాజుకి పిల్లలు లేరు. నువ్వు ఆయన దగ్గరకు వెళ్ళి ఆయనకు కొడుకు పుట్టాలని దీవించు. ఆ రాజు సంతోషించి, బాబు నీకేం కావాలని అడుగుతాడు. అప్పుడు నీవు నాకు పెద్దగా కోరికలేమీ లేవు, మీకు కుమారుడు పుట్టిన తక్షణమే ఆ పిల్లవాడిని నేను చూడాలి, ఆ సమయంలో పిల్లవాడి దగ్గర రాణి కూడా ఉండకూడదు అని చెప్పు. ఇంతే కదా అని రాజుగారు ఒప్పుకుంటారు అని చెప్పగా, ఆ పిల్లవాడు పుట్టడంతోనే ఏకాంతంగా వాణ్ణి అన్నదానం వల్ల కలిగే పుణ్యం ఏమిటిరా అబ్బాయి అని అడిగి తెలుసుకో అని చెప్పింది. ఇదంతా విన్న బ్రాహ్మణుడు సరే అని చెప్పి ఆ పట్టణానికి బయలుదేరి వెళ్ళాడు. దారిలో ఒక అడవి అడ్డమైంది. అందులో ప్రవేశించి వెళుతూ అతడి దారి తప్పిపోయాడు. దారి తెలియక తికమక పడుతుంటే ఆ అడవిలో ఉండే బోయవాడొకడు ఆయన అవస్థని కనిపెట్టి, ఓ బ్రాహ్మణ, దారి తప్పిపోయినట్టున్నావు, ఏ ఊరు వెళ్ళాలి అని అన్నాడు. హమవత్ పర్వతం దగ్గరికి పోవాలి అని బ్రాహ్మణుడు సమాధానం చెప్పగా, ఓ బ్రాహ్మణ, దారి తప్పి ఆమడ దూరం వచ్చేశావు, సాయంత్రం అయిపోయింది, పులులు సింహాలు ఉన్న అడవిది, రాత్రి ప్రయాణం మంచిది కాదు, పొద్దునే దారి చూపిస్తాను, ఈ రాత్రికి ఆగిపోండి అని బోయవాడు అన్నాడు. బ్రాహ్మణుడు రాత్రికి అక్కడే ఉండిపోయాడు. బోయవాడు ఆయనను తన చేను వద్దకు తీసుకెళ్లాడు. చేను దగ్గరకు వెళ్ళటంతోనే బోయవాడు ఇంటికి అతిథిగా వచ్చిన ఆ బ్రాహ్మణుడికి భోజనం ఏం పెడితే బాగుంటుంది అని ఆలోచించసాగాడు. అనపకాయలు, కందికాయలు, పెసరకాయలు కావలసినవన్నీ ఉన్నా వాటిని ఉడకేసుకోమని ఇవ్వటానికి అతని దగ్గర కొత్త కుండ లేకపోయింది. తమ కుండల్లో ఉడకబెడితే ఆయన తింటాడో తినడో అని ఆలోచించసాగాడు. బ్రాహ్మణుడు, నాయనా, నాకేమీ వద్దు, నువ్వు చేసిన ఆదరణ వల్ల నా శ్రమ ఆకలి తీరిపోయాయి, ఇంకేమీ ఆలోచించక పడుకో అని అన్నాడు. కానీ బోయవాడికి ఆ బ్రాహ్మణుని పస్తు పెట్టడం అంటే మనసు ఒప్పుకోక ఇంత చారపప్పు, ఇంత పుట్టతేనె తెచ్చి ఇచ్చి వాటితో ఆకలి తీర్చుకోమని చెప్పాడు. బ్రాహ్మణుడు అవి తీసుకొని ఆకలి తీర్చుకొని అంగాస్త్రం పరుచుకొని కింద పడుకోబోతుంటే బోయవాడు, ఓ బ్రాహ్మణ, కింద పడుకోబోకండి, పులులు వస్తాయని చెప్పి ఆయనని చేలో ఎత్తులో ఉన్న మంచం మీద పడుకోబెట్టి తాను కింద ఉండి విల్లు అమ్ములుని పుచ్చుకుని మృగాలేవి రాకుండా రాత్రంతా బ్రాహ్మణుడికి కాపలా కాశాడు. తెల్లవారుజామున నిద్ర ఆగక ఒక్క కునుకు తీశాడు. అంతలో ఎక్కడి నుంచి వచ్చిందో పులి వచ్చి పాపం ఆ బోయవాడి మీద పడి చంపేసింది. బ్రాహ్మణుడు నిద్రలేచి జరిగిందంతా తెలుసుకుని తన మూలాన ఆ బోయవాడు పులివాత పడ్డాడని ఎంతో విచారించసాగాడు. బోయవాని భార్య బ్రాహ్మణితో, స్వామీ, నా రాత ఇలా ఉండగా ఎవరు తప్పించగలరు? మీరు విచారించకండి, మీకు హమవతానికి దారి చూపిస్తాను, నడవండి అని ఆయనను తీసుకెళ్లి దారి చూపెట్టి తిరిగి వచ్చి భర్తతో పాటు సహగమనం చేసింది. ఆ బ్రాహ్మణుడు బోయ దంపతులు మంచితనాన్ని తలుచుకుంటూ ఆ పట్టణానికి చేరుకున్నాడు. అక్కడ రాజును చూసి పార్వతీదేవి చెప్పినట్లుగా దీవించాడు. పుట్టినప్పుడు మీ పిల్లవాణ్ణి ఏకాంతంగా చూడడానికి అనుమతి ఇవ్వాలని కోరగా రాజు ఒప్పుకున్నాడు. రాజుగారి భార్య 9 నెలలు మోసి చందమామ లాంటి పిల్లవాణ్ణి కన్నది. బ్రాహ్మణుడు ఎవరూ లేకుండా చూసి ఆ పిల్లవాణ్ణి అన్నదానం వల్ల కలిగే ఫలమేమిటి చెప్పు అని అడగగా, అప్పుడే పుట్టిన శిశువు అయినప్పటికీ పెద్దవాని వలె ఆ పిల్లవాడు బ్రాహ్మణితో ఇలా అన్నాడు. 10 నెలల క్రితం మీరు ఈ పట్టణానికి వస్తూ అడవిలో దారి తప్పిపోతే మిమ్మల్ని తీసుకెళ్లి చారడు చారపప్పు పుట్టతేన ఇచ్చిన బోయవాణ్ణి నేనే సుమండి. ఈ మాత్రపు దానానికే ఈ రాజుగారికి కుమారుడై పుట్టి రాజ్యమేలబోతున్నాను. ఒకనాటి దానానికే ఇంత గొప్ప ఫలం కలిగినప్పుడు నిత్యం అన్నదానం చేసే మహానుభావులకి ఎటువంటి ఫలం కలుగుతుందో మీరే ఊహించుకోండి. ఇలా చెప్పేసి ఆ పిల్లవాడు మరుక్షణంగానే ఏమి ఎరుగని పసిపాపలాగా ఏడవడం ఆరంభించాడు. బ్రాహ్మణుడు అలా ఆశ్చర్యపడి తన ఊరి తిరిగి వచ్చి జరిగినదంతా భార్యతో చెప్పగా, ఆ దంపతులు అప్పటి నుంచి అన్నదానం చేస్తూ ధనధాన్యం పుత్ర పౌత్రాబ్ది వృద్ధి కలిగి సుఖంగా జీవించసాగారు. ఈ విధంగా అన్నదాన మహిమ ఎంత గొప్పదో మాటల్లో వర్ణించలేము.